భగవద్గీత పదకొండవ అధ్యాయం విశ్వరూప దర్శన యోగం. అర్జునుడు పలికెను, ఓ కేశవ, నీ దయ వల్ల నాకు ఆత్మతత్వం, జీవతత్వం, ఆధ్యాత్మిక శాస్త్రం అన్నీ స్పష్టంగా తెలిసాయి. నీ వాక్యాలు నా సందేహాలను తీర్చాయి. కానీ ఓ జనార్దన, నేను మిక్కిలి కోరికతో ఉన్నాను. నీవు చెప్పిన ఆ విభూతులన్నిటినీ స్వయంగా చూడాలని ఉంది. నీ దివ్య రూపాన్ని నాకు చూపించగలవా? శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నీవు నా దివ్యమైన విశ్వరూపాన్ని చూడాలనుకుంటున్నావు కదా. అది ఎవ్వరు కళ్ళతో చూడలేరు. కానీ నీకు నేను దివ్య దృష్టిని ఇస్తున్నాను. ఆ చూపుతో నన్ను నీవు చూడగలవు. శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని ప్రదర్శించెను. శ్రీకృష్ణుడి రూపం ఇలా కనిపిస్తుంది. అనేక ముఖాలు, కనులు, తలలు, చేతులు, శరీరం అంతా మంటలతో నిండినట్టు ఉంటుంది. అనేక దేవతల రూపాలు ఒకే రూపంలో కనిపిస్తున్నట్టు కనిపిస్తాయి. అనేక దిక్కులలో విస్తరించిన శరీరం, ఆ పరమ రూపం సమస్త లోకాలకు మించి ఉంటుంది. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ అన్ని దిశలలో విస్తరించి ఉంటుంది. భయానక ముఖాలు, ఆయుధాలు చేతుల్లో ఉన్నాయి. రాక్షసుల్ని, ధృతరాష్ట్రపుత్రుల్ని నోటిలో లాగి నాశనం చేస్తున్నాడు. కాలరూపం శ్రీకృష్ణుడు చెబుతాడు, కాల అస్మి, నేను కాలాన్ని అన్నిటినీ సంహరించే శక్తిని. ఇది ప్రపంచాన్ని సంహరించే భయంకరమైన శక్తిని సూచిస్తుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునునికి తన యొక్క రూపాన్ని చూపిస్తాడు. సంజయుడు ధృతరాష్ట్రునితో పలికెను, ఓ మహారాజా, శ్రీకృష్ణుని రూపాన్ని చూసిన తర్వాత, శ్రీకృష్ణుడి మాటలు విన్న తర్వాత అర్జునుడు భయంతో వణికిపోతూ ఇలా చెప్పాడు. అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ దేవా, నీ రూపం అమోఘంగా ఉంది. నీవే ఈ సృష్టి, నీవే విధ్వంసం, నీవే సృష్టికర్త, నీవే పరమేశ్వరుడు. నేను నీ ఈ విస్తృత రూపాన్ని చూసి భయపడుతున్నాను. గుండె వణికిపోతుంది. నన్ను కాపాడవయ్యా కృష్ణ, మళ్ళీ నీ మానవ రూపంలో నన్ను చూడు. శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నా ఈ విశ్వరూపాన్ని దేవతలు కూడా చూడలేరు. కానీ నీవు భక్తితో చూశావు. నీ కోరిక మేరకు నేను మళ్ళీ నా మానవ రూపాన్ని చూపిస్తున్నాను. శ్రీకృష్ణుడు తన మృదువైన మానవ రూపాన్ని తిరిగి చూపిస్తాడు. ఇది దయతో కూడిన స్వభావాన్ని సూచిస్తుంది. అర్జునుడు పలికెను, ఓ జనార్దన, నీ దయకి నాకు వర్ణించే మాటలే లేవు. నీ ఈ రూపాన్ని చూసిన అదృష్టం నాకు దక్కింది. నా హృదయం సంతోషంతో పొంగిపోతుంది.
శ్రీకృష్ణుడు పలికెను, ఓ అర్జున, నన్ను తెలుసుకోవాలంటే నిష్కలమైన భక్తితో నన్ను సేవించాలి. నన్ను ప్రేమించేవాడు మాత్రమే నన్ను పూర్తిగా తెలుసుకోగలడు. అతడు నన్ను పొందుతాడు. అతడే నన్ను నిజంగా దర్శించగలడు. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, నీ రూపాలన్నీ నా మనస్సుని భక్తితో నింపాయి. నీ దయ నాకు అన్ని వేళలా కావాలి. శ్రీకృష్ణుడు పలికెను, భక్తితో ఉన్నవాడు ఎప్పుడూ నన్ను పొందుతాడు. అర్జున, నీ ఆశయం నీకు సిద్ధిస్తాను. యుద్ధానికి నిలబడు, నీకు విజయమే. ఇక్కడితో పదకొండవ అధ్యయనం ముగుస్తుంది. మీరు మొదటి నుండి అధ్యయనాలన్నిటినీ కంటిన్యూగా చూడాలనుకుంటే ప్లేలిస్ట్లో భగవద్గీతలోని వీడియోస్ని అన్నీ కంటిన్యూగా పెట్టాను. అందులోకి వెళ్ళి చూసేయండి. ఈ వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించగలరని కోరుకుంటున్నాను. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించండి. తదుపరి పన్నెండవ అధ్యయనంలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీకృష్ణ.